హాయ్ అండి, welcome to my channel jeswithaadapa vlogs. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు, కర్రీస్ ఏమీ తినాలి అనిపించినప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకుని తింటే ఒక ముద్ద కాదు రెండు ముద్దలు ఎగస్ట్రా అయితే తింటాము. వీటికి తక్కువ ఇంగ్రీడియంట్సే, మన ఇంట్లో ఉండే వాటితోనే టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బీరకాయ పొట్టు అనమాట. బీరకాయ చెక్కుతాము కదా, ఆ పొట్టును పాడేయకుండా దీన్ని ఇలా పొట్టుతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను చూడండి. కొంచెం పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి, మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం అంటే కొంచెం చింతపండు, ఎందుకంటే చింతపండు ఎక్కువ వేస్తే పులుపు వచ్చి పచ్చడి బాగోదు. మీ స్పైసీకి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి వేసుకోండి. 2 టమాటాలు, ఒక హాఫ్ వరకు ఆనియన్ అనమాట. అన్నీ తీసేసుకుని రెడీగా పెట్టుకుని బాండి పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే పల్లీలు వేసుకోవాలన్నమాట. గుళ్ళు వేసుకుని గుళ్ళు కొంచెం ఫ్రై అవనివ్వాలి. బాగా కొద్దిగా ఫ్రై అయ్యి పచ్చితనం అంతా పోయేదాకా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వాటిని కూడా బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. అయితే మర్చిపోకుండా పచ్చిమిర్చికి అయితే ఘాటన్నా పెట్టుకోండి, లేకపోతే మిర్చిని అయితే రెండు కింద అయినా కట్ చేసుకోండి, లేదంటే అవి చిటపట్లాడి పేలి ఫేస్ మీదకి అయితే పడతాయి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా చితక్కొట్టి వేసుకోండి, లేకపోతే అవి కూడా పేలుతాయి. అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకుని అదే బాండీలోని మన బీరకాయ పొట్టు ఉంది కదా, మెయిన్ ఇంగ్రీడియంట్, ఈ పొట్టు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మనం టమాటాలు అలాగే ఉల్లిపాయ కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 20 మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. బాగా కుక్ అవ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుందన్నమాట. ఇది ఫ్రై అవుతుండగానే మనం తీసుకున్న చింతపండు కూడా ఇందులో వేసేసుకుని ఫ్రై అవనివ్వాలి, మగ్గాలన్నమాట. ఇందులో చింతపండు కూడా ఇందులో వేసేసుకుని మగ్గనివ్వండి. చూడండి, నేను చింతపండు వేసేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సో అందుకని ఇలా చూపించాను. మ్యాక్సిమం సిమ్లోనే పెట్టుకుని 20 నుంచి 25 మినిట్స్ అయితే కుక్ అవనివ్వండి. చూడండి, ఇలాగైతే మొత్తం కలర్ అంతా చేంజ్ అయిపోయి బాగా ఉడకాలన్నమాట. అంటే ఆయిల్లోనే మగ్గాలి. సో అలా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోండి. ముందుగా రెడీ చేసుకున్న ఉన్నాయి కదా పచ్చిమిర్చి, పల్లీలు, ఇవన్నీ కలిపి మిక్సీ అయితే పట్టేసుకోండి ఒకసారి బరకగాని. ఇలా మిక్సీ పట్టిన తర్వాత తీసి మనం చల్లారబెట్టుకున్న బీరకాయ పొట్టు ఉంది కదా, సో దీన్ని కూడా వేసేసుకుని మిక్సీ చేసుకోవాలి. అస్సలు వాటర్ అయితే యాడ్ చేయొద్దు. దీన్ని అయితే బరకగానే మిక్సీ చేసుకోండి. ఇలా ఉంటే రైస్లో కలుపుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది రైస్లోకి, అలాగే రోటిలో రుబ్బినట్టు కూడా అనిపిస్తుంది అనమాట. చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కావాలితే ఇలాగే ఉంచుకోవచ్చు, లేదంటే తాలింపు కూడా వేసుకోవచ్చు.
సార్ అయితే ఇలా ట్రై చేయండి. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్.